డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం కొత్తపేటలో రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు ప్రభుత్వ మరియు ప్రైవేట్ పాఠశాలల్లో విద్యార్థుల తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారు. కొత్తపేట ప్రజ్ఞా స్కూల్లో జరిగిన ఈ కార్యక్రమంలో పలువురు మాట్లాడుతూ సమాజం సక్రమంగా నడవడానికి గురువుల పాత్ర చాలా ముఖ్యమైనది అని, విద్యార్థి దశ నుండి గురువులు విద్యార్థులను సన్మార్గంలో నడపడంపై ప్రభావం చూపుతుందన్నారు. అటువంటి ఉపాధ్యాయులకు విద్యార్థుల తల్లిదండ్రులు సహకరించాలి అని కోరారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, తల్లిదండ్రులు, జెడ్పీటీసీ రమాదేవి, సచివాలయ సిబ్బంది, ప్రిన్సిపల్ దొరబాబు తదితరులు పాల్గొన్నారు.
మన తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశానికి ఒక పేరెంట్గా అలాగే ఒక జడ్పీటీసీగా నన్ను ఆహ్వానించిన హెచ్ఎం గారికి, అలాగే హెడ్మాస్టర్స్కి, అలాగే టీచర్స్కి, మాస్టర్స్కి అందరికీ నమస్కారములు. స్టూడెంట్స్కి గాడ్ బ్లెస్ you.
వాళ్ళని కొట్టినా మళ్ళీ వెంటనే ఒక్క నిమిషం, వితిన్ మినిట్స్లో వాళ్ళని మళ్ళీ దగ్గర తీసుకుని ఎందుకు కొట్టాను ఏంటని వాడికి రీజన్ చెప్తాం. వాళ్ళు అందరూ మారారు చాలా. ఈ దీంట్లోనే ఉన్నారు నా దగ్గర చదువుకున్న స్టూడెంట్స్, ఫాదర్స్ వాళ్ళే, మాకు ఇక్కడ కూర్చున్న వాళ్ళే ఉన్నారు.
ఈ మహాయజ్ఞంలో పాల్గొంటే సరిపోదు. మేము చాలాసార్లు అనుకుంటుంటాం, ఏదో కరెక్షన్ చేసేటప్పుడు కానీ లేకపోతే కాపీ రైటింగ్ దిద్దేటప్పుడు కానీ పేరెంట్ తప్పనిసరిగా పక్కన కూర్చుంటే ఇట్లా రాసేవాడు కాదు, బాగా రాసేవాడు అని చెప్పి. అలాంటి ఒక మంచి ప్రోగ్రామ్ ఇది. ఈ ప్రోగ్రామ్ని ఈరోజు పెద్ద ఎత్తున కండక్ట్ చేస్తున్నారు. దానిలో భాగంగా ఈరోజు మనకి మా అత్యంత ఆప్తులు, ఒక పేరెంట్గా ఈరోజు ఈ సమావేశానికి ఇచ్చేసినటువంటి రమాదేవి గారు, జి రమాదేవి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.